చంద్రాయణగుట్టలోని నల్లవాగు హిందూ శ్మశాన వాటిక నందు తుది కర్మల అనంతరం ప్రజలకు స్నానాలకు ఇబ్బంది అవుతుందని జోనల్ కమిషనర్ వెంకన్న దృష్టికి తీసుకువెళ్లడంతో జోనల్ కమిషనర్ వెంకన్న స్పందించి స్నానాల గదులు ఆధునిక షవర్లతో స్త్రీలకు, పురుషులకు ప్రత్యేకంగా గదులు ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ చంద్రాయణగుట్ట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోయా నాగేష్ హాజరై ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా బోయా నాగేష్ మాట్లాడుతూ, మా ప్రభుత్వం నుండి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను ముందుంటానని తెలిపారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ సీనియర్ నాయకులు శ్యామరావు ముదిరాజ్, అధ్యక్షులు పేరోజీ సాయినాథ్, వీరేందర్, లక్ష్మి, జయలక్ష్మి, సాయిలు, ప్రదీప్ కుమార్, ఇతర బ్యాగరి సంఘం నాయకులు పాల్గొన్నారు.
అన్నీ చేసినావు కదా. అట్లా. మరి అలా వేయాలి, గుమ్మడికాయలు వేయాలి. ఏం తెలుసు నీకు? నువ్వు ఏం చేస్తావు? అన్నా.
మీరు రండి, ముందుకు రండి.
ఇప్పుడే.
జర వెనకకు రా బ్రదర్. జర అట్లనే ఉండండి అన్న. కొంచెం ముంగట చూడండి. రామన్న, అట్లనే ఉండండి, అట్లనే. వన్ మోర్ అన్నా. రైట్.
ఉంటారు. వారందరికీ ముఖ్యంగా నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ ఉన్న వ్యవస్థలను బట్టి జనరల్ బడ్జెట్లో ఎంతో సంతోషంగా వాళ్ళందరూ కష్టార్జితంతో ఈరోజు ఈ యొక్క స్నానాలకు ఇక్కడ ఇబ్బంది జరుగుతూ ఉంది కాబట్టి స్నానాలకు స్పెషల్గా నూతనంగా ఏదైతే ఆధునీకరణతోటి షవర్లు ఏర్పాటు చేయడం జరిగిందో, అదేవిధంగా మహిళలకు ప్రత్యేకంగా స్నానం చేయడానికి ఈరోజు వారు స్నానానికి చాలా మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది నూతన ఆధునీకరణతో. కాబట్టి వారందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. మీ కష్టం వృధా పోదు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, వారితో పాటు మిగతా మా కాంగ్రెస్ నాయకులు, ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు, మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా కూడా మా యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని తెలియజేస్తూ, ఈ యొక్క కృషికి పాల్పడిన మా యొక్క సభ్యులందరికీ, బ్యాగరి సంఘం సభ్యులందరికీ కూడా నా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.